Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన టాపిక్ ఏంటంటే Abu Dhabi లో ఉండటం వల్ల మనకి ఉపయోగాలు ఏంటి, లేకపోతే నష్టాలు ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో మీకు చెప్తాను. ఫస్ట్ నేనైతే అడ్వాంటేజెస్ గురించి మాట్లాడతానమాట. మనం ఇక్కడ బయటికి వెళ్ళాలంటే ఫ్రీగా వెళ్ళొచ్చు అనమాట. అంటే మార్నింగ్స్ నైట్స్ అని కాదు. మన ఇండియాలో అయితే అర్ధరాత్రి కొంచెం బయటికి రావడానికి మెయిన్గా లేడీస్ కానీ గర్ల్స్ కానీ చాలా భయపడతాం కదా. సో ఇక్కడ అలాంటిది ఏముండదు. మనం అర్ధరాత్రి ఒక్కళ్ళే అయినా తిరగొచ్చు అనమాట. ఎందుకంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ పోలీస్ అనేవాళ్ళు తిరుగుతూనే ఉంటారు. మనకి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట. అండ్ మనకి నచ్చిన డ్రెస్ వేసుకోవచ్చు, ఏ డ్రెస్ అయినా వేసుకోవచ్చు అనమాట. మీ డ్రెస్సింగ్ ఏంటి ఇలా ఉంది అని ఎవ్వరు అడగరు. అండ్ మనం దేనికి కూడా మొహమాట పడక్కర్లేదు. ఏ డ్రెస్ కావాలంటే అది మనం ఫ్రీగా వేసుకోవచ్చు. ఏ డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ వేసుకోవచ్చు కదా అని మన ఇండియన్స్ మాత్రం ఎలా పడితే అలా ఉండరండి. ఇక్కడ మాత్రం వాళ్ళ ట్రెడిషన్ వాళ్ళ కల్చర్ అంతా ఫాలో అవుతూనే ఉంటారు. బట్ మిగతా కంట్రీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యి మనం వెస్ట్రన్గా రెడీ అవ్వాలన్నా కూడా మనకు అది ఎట్టి పరిస్థితుల్లోనూ సూట్ అవ్వదన్నమాట వాళ్ళకి సూట్ అయినట్టు. మనకి బయట ఇక్కడ ఎవ్వరు కనిపించినా కూడా నవ్వుతానే hi, hello, how are you అని అంటారనమాట. మన ఇండియాలో అయితే తెలుగు వాళ్ళు తెలిసినా కూడా పక్క నుంచి ఇలా వెళ్ళిపోతూ ఉంటారు కదా. బట్ ఇక్కడ అలా కాదు. ప్రతి కంట్రీ వాళ్ళు అందరినీ ఎవరు కనిపించినా సరే బాగా పలకరిస్తారనమాట. అండ్ నేను ఇక్కడ ఎవరి ఫేస్లోనూ కొంచెం కోపం కూడా ఇప్పుడు దాకా చూడలేదు. అండ్ మనం షాప్కి వెళ్ళినా ఏదైనా కొనుక్కోవటానికి వెళ్ళినా కూడా అందరు నవ్వుతానే మనకి ఏం కావాలని అడుగుతారు. మనకి ఏదైనా తెలియకపోయినా కూడా హెల్ప్ చేస్తారు షాప్స్లో అవి కూడా. మనకి సడన్గా ఆకలి వేసింది అనుకోండి, మనం ఏం చేస్తాం ఇండియాలో అయితే ఏదన్నా షాప్కి వెళ్ళి మనీ ఇచ్చి మనకు కావాల్సింది కొనుక్కుంటాం. బట్ ఇక్కడ అలా కాదు. మీరు ఏ షాప్కైనా వెళ్ళిపోయి మీ దగ్గర మనీ లేకపోయినా కూడా ఫస్ట్ తినేసేయచ్చు అనమాట. మీకు ఏం కావాలంటే అది. తర్వాత మీరు ఎప్పుడైనా మనీ ఇవ్వచ్చు వాళ్ళకి. ఇక్కడ మనం గ్రాసరీస్ అవి కొనుక్కోవడానికి లేకపోతే ఫ్రూట్స్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ కొనుక్కోవడానికి మాల్స్కి వెళ్తూ ఉంటాం కదా. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అయ్యి ఇలా పెట్టి ఉంటారు అనమాట. అప్పుడు పిల్లలు టెంప్ట్ అవుతారు కదా న్యూ ఫ్రూట్స్ చూస్తే, వాళ్ళు తీసుకొని తింటారనమాట. వాళ్ళకైతే బిల్ వేయరు తెలుసా. ఇక్కడ ఏ ఫ్రూట్స్ తిన్నా కూడా పిల్లలు వాటికి అనేది బిల్ వేయరు. అండ్ ఇక్కడ ఆఫీసెస్లో ఏంటంటే అందరినీ కూడా పేరు పెట్టే పిలుస్తారనమాట. మేనేజర్స్ అయినా కూడా సార్ సార్ అని మాత్రం అనరు. మన ఇండియాలో లాగా మన ఇండియాలో అయితే కొంచెం హై పొజిషన్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడము, మనకన్నా సీనియర్స్ని రెస్పెక్ట్ ఇవ్వడము అలా ఉండిద్ది కదా. అండ్ జూనియర్స్ని కొంచెం తక్కువగా చూస్తారు. బట్ ఇక్కడైతే అలా ఉండదండి. మనం ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా అందరినీ పేరు పెట్టే పిలుస్తామన్నమాట.
అండ్ ఇక్కడ కొన్ని కంపెనీస్లో అయితే మనకి ఇన్సూరెన్స్ లేకపోతే ఇంకా కొంతమందికి అయితే రెంట్స్ కూడా పే చేస్తారు అండ్ స్కూల్ ఫీజెస్ కూడా పే చేస్తారు పిల్లలకి. కానీ అవి మ్యాక్సిమం పెద్ద కంపెనీస్ అయితేనే, అన్ని కంపెనీస్కి అది వర్తించదనమాట. కొన్ని కంపెనీస్ మాత్రం చాలా ఫెసిలిటీస్ అనేవి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాయి. ఇక్కడ మనం ఏదన్నా ప్లేస్కి వెళ్ళాలన్నా కూడా మనకి twenty four by seven taxis అనేసి ట్యాక్సీస్ అవైలబుల్గా ఉంటాయన్నమాట. మనం ఎక్కువసేపు వెయిట్ కూడా చేయక్కర్లేదు. అండ్ మన ఇండియాలో అయితే మనం ఆటో ఎక్కాలన్నా ఏదన్నా కార్ బుక్ చేసుకోవాలన్నా కూడా మనము ఈ ప్లేస్కి వెళ్ళాలి ఇంత మనీ అని ముందే చెప్తారు కదా. కానీ ఇక్కడ అలా కాదనమాట. మనము ఫస్ట్ ఎక్కేసిన తర్వాత ట్యాక్సీలో మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది చెప్తే సరిపోయిద్ది. ఇక్కడ ఉండటం వల్ల మెయిన్గా పిల్లలకైతే చాలా అడ్వాంటేజ్ అండి. అదేంటంటే పిల్లలకి స్కూల్ టైమింగ్స్ మార్నింగ్ ఎయిట్ నుంచి పెద్దవాళ్ళకైతే టూ థర్టీకే అయిపోయింది అనమాట. And K G one K G two వాళ్ళకి మాత్రం మధ్యాహ్నం ట్వెల్వ్కే అయిపోయింది. అండ్ టైమింగ్స్ అయితే చాలా బాగుంటాయి school timings. And school timings తర్వాత డిఫరెంట్ యాక్టివిటీస్ ఉంటాయి అన్నమాట. మనం చదువుకునేటప్పుడు ఓన్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసేవాళ్ళం, ఓన్లీ చదువు మాత్రమే ఉండేది. అండ్ ఆడుకోవాలంటే కరెంటు పోయినప్పుడు పక్కింటి పిల్లలతో అలా బయట ఆడుకుంటూ ఉండేవాళ్ళం. కానీ ఇక్కడ అలా కాదు. పిల్లలకి ఏంటంటే స్కూల్ అయిపోయిన తర్వాత swimming classes, skating classes, dance, music ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్ ఉంటాయి అన్నమాట. కరాటీ, ఏరోబిక్స్ ఇలా మనకి ఏ క్లాస్లో అయితే వాళ్ళకి ఏది ఇంట్రెస్టో అందులో చేర్చుకోవచ్చు మనము. ఇక్కడ పిల్లలైతే స్కూల్కి వెళ్ళటానికి చాలా ఇష్టపడతారనమాట. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళమని చాలాసార్లు మారం చేసిన రోజులు ఉంటాయి కదా. బట్ ఇక్కడైతే పిల్లలు చాలా మార్నింగ్ మార్నింగ్ లేచి వీకెండ్స్ వచ్చినా కూడా అసలు స్కూల్ వెళ్తాము అని అడుగుతారనమాట. అలా ఉండిద్ది ఇక్కడ స్కూల్స్ అన్నీ కూడా. ఇక్కడ మ్యాక్సిమం అందరికీ కూడా ఫ్రైడే నుంచి హాఫ్ డే అనమాట. ఫ్రైడే, సాటర్డే, సండే హాలిడేస్ ఉంటాయి. సో ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం అనేది చాలా ఎక్కువ ఉండిద్ది అనమాట జెంట్స్కి. కానీ కొన్ని చిన్న కంపెనీస్ మాత్రం ఓన్లీ సండేసే ఆఫ్ ఉండిద్ది అనమాట వాళ్ళకి. మెయిన్గా పెద్ద కంపెనీస్లో వర్క్ చేసే వాళ్ళకైతే వీకెండ్ అంతా కూడా బయటికి వెళ్ళడం ఇలాగా అంతా బాగుండిద్ది ఇక్కడ. ఇంకా మనకు Abu Dhabi లో చాలా అంటే చాలా మంచి ప్లేసెస్ ఉంటాయి. ఇక్కడ చాలా మాల్స్ ఉంటాయి, లేకపోతే సీ వరల్డ్ అని అవన్నీ చాలా కాస్ట్లీ అనమాట. మన ఒక ఫ్యామిలీకి ఫోర్ మెంబర్స్ ఉంటారు కదండి, ఒక్కొక్క టికెట్ త్రీ ఫిఫ్టీ దిరమ్స్ ఉండిద్ది. సో కొన్ని టైమ్స్లో ఆఫర్స్ పెడతారు, ఆఫర్స్ ఉన్నప్పుడే మనం వెళ్ళటం బెటర్ అనమాట. లేకపోతే ఒక ఫ్యామిలీకి ట్వెల్వ్ హండ్రెడ్ దిరమ్స్ అలాగ అయ్యిద్ది, అది చాలా హై కాస్ట్ అనమాట. కొన్ని కంపెనీస్ అయితే వాళ్ళు ఫ్రీ టికెట్స్ ప్రొవైడ్ చేస్తారు, ఆ టైంలో కూడా వెళ్ళొచ్చు మనం.
ఇక్కడ మనకి సడన్గా ఫుడ్ కావాలన్నా కూడా, హెల్త్ బాగోపోయినా లేడీస్కి మనకి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. అండ్ మనం కిందకి దిగితే చాలు, మన చుట్టూరుతో అన్ని షాప్స్ ఉంటాయి అన్నమాట. అంటే మనకి బేసిక్ నీడ్స్ ఏమేమి కావాలో అన్ని షాప్స్ ఉంటాయి. ఇక్కడ మనం కిరాణా కొట్లు అంటాం కదా ఇండియాలో, ఇక్కడ బకాలాస్ అంటారనమాట. మనకి బకాలాస్ ఉంటాయి and fruits and vegetable shops ఉంటాయి. మన బిల్డింగ్లోనే ఉంటాయి అన్నమాట అన్నీ కూడా. మనకి ఇండియాలో అయితే సమ్మర్ సీజన్లో ఏసీ యూజ్ చేస్తాము, కరెంటు బిల్ బాగా వచ్చిద్ది. బట్ ఇక్కడ Abu Dhabi లో ఏంటంటే మనకి రెంట్తో పాటే కరెంటు బిల్ కూడా అనమాట కొన్ని బిల్డింగ్స్లో. ఇప్పుడు మేము ఏసీ వేసుకున్నా మేము ఏసీ రెంట్ అయితే పే చేయక్కర్లేదు. మనకి మంత్లీ మంత్లీ కాదు ఇయర్లీ అనమాట. ఇయర్లీ పే చేసే రెంట్లోనే ఈ ఏసీ బిల్ కూడా ఇంక్లూడ్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ మనకి ఎంజాయ్మెంట్ ఏంటంటే వీకెండ్స్లో పార్క్స్కి వెళ్తాము, బీచెస్కి వెళ్తాము, లేకపోతే మాల్స్కి వెళ్తాము, లేకపోతే బోట్లో వెళ్తాము ఇలాగ, లేకపోతే దుబాయ్ వెళ్ళొచ్చు. టూ టెంపుల్స్ ఉన్నాయి Abu Dhabi లో, న్యూగా టెంపుల్ కూడా వచ్చింది ఇప్పుడు. ఇంతకుముందు అయితే దుబాయ్ వెళ్ళే వాళ్ళం అనమాట టెంపుల్కి, ఇప్పుడు Abu Dhabi లో కూడా టెంపుల్ వచ్చింది. బట్ పండగ సీజన్లో అయితే అస్సలు వెళ్ళలేము, చాలా రష్గా ఉండిద్ది. సో ఇదే ఎంటర్టైన్మెంట్ అయితే ఇంకా ఇదే ఇక్కడ. ఇప్పుడు Abu Dhabi లో ఉండటం వల్ల కలిగే నష్టాల గురించి చెప్తాను. ఏంటంటే మనకి ఇక్కడ రెంట్స్ అనేవి చాలా ఎక్కువ ఉండిద్ది అనమాట. Abu Dhabi లో రెంట్స్ కట్టుకోవడం అనేది అది మామూలు విషయం కాదు. ఒకళ్ళు జాబ్ చేశారంటే వాళ్ళకి వచ్చిన శాలరీ అంతా మ్యాక్సిమం రెంట్ కట్టుకోవడానికే పోయిద్ది అనమాట. అండ్ ఇక్కడ ఆఫీసెస్లో కంపల్సరీగా మనకి నైన్ అవర్స్ ఉండిద్ది, నైన్ అవర్స్ వర్కింగ్ అవర్స్, మధ్యలో బ్రేక్ ఏమి ఉండదు. మన ఇండియాలో అయితే మనకి కాసేపు రిలాక్స్ అవ్వచ్చు, వన్ అవర్ లంచ్ బ్రేక్ అది ఉండిద్ది. కానీ ఇక్కడ అసలు ఏ బ్రేక్ ఉండదు, నైన్ అవర్స్ కంటిన్యూస్ డ్యూటీ ఉండిద్ది అనమాట. అండ్ ఇక్కడ Abu Dhabi లో అయితే ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు తీయడాలు, ఎవరిని పడితే వాళ్ళు ఫోటోలు తీయడాలు అదంతా కూడా ఉండకూడదు అనమాట. అండ్ ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పోలీసులు తిరుగుతూనే ఉంటారని చెప్పాను కదా. సో మనకి డ్రైవింగ్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. డ్రైవ్ చేసినప్పుడు మనం స్పీడ్ లిమిట్ కన్నా ఫాస్ట్గా వెళ్ళినప్పుడు కూడా పోలీసులు అది వస్తారు. అండ్ యాక్సిడెంట్స్ జరిగినప్పుడు కూడా ఇమీడియట్గా పోలీసులు అది వస్తారు. సో డ్రైవింగ్ అప్పుడు మాత్రం ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మనకి ఇక్కడ మెయిన్ డిసడ్వాంటేజెస్ ఏంటంటే రిలేషన్స్ అండి. ఇక్కడ పిల్లలు ఉంటారు, చాలా ఒంటరిగా అనిపించిద్ది అనమాట వాళ్ళకి. అమ్మమ్మ తాతని మిస్ అవ్వడం, ఇదంతా చాలా ఉండిద్ది ఈ మిస్సింగ్ అనేది. మనం ఇండియాకి వచ్చినా కూడా ఒక వన్ మంత్ ఉండి మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాము హాలిడేస్లో. పిల్లలతో పెద్ద సరంజామా సర్దాలన్నమాట. పిల్లలు లేకపోతే అయితే బెటర్, ఉంటే మన బట్టలతో పాటు వాళ్ళ ఈ అబ్బా చాలా కష్టంగా అనిపించిద్ది. హాలిడేస్లో ఎప్పుడెప్పుడు ఇండియా వెళ్దామా అనిపించిద్ది, కానీ మళ్ళీ ఇవన్నీ సర్దుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి అవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ సర్దటం ఇదంతా చాలా హెడ్డేక్గా అనిపించిద్ది అనమాట.
మనం చిన్నప్పుడు ఆడుకునే ఆటలన్నీ కూడా ఇక్కడ పిల్లలు చాలా మిస్ అయిపోతారండి. మనం అప్పుడు బయటకు వచ్చి ఫ్రెండ్స్తో ఆడుకోవడం, కరెంటు పోయినప్పుడు ఆడుకోవడం, అదంతా మనకి బాగుండేది. ఫిజికల్ యాక్టివిటీ అంతా బాగుండేది. ఇప్పుడు పిల్లలందరూ ఫోన్లే కదా, ఫోన్లు, టీవీలు, కార్టూన్లు ఇవే. ఇంకా స్కూల్ అయిపోతే ఇంకా వీటికి అడిక్ట్ అయిపోతారనమాట. అందుకని ఇవి అవాయిడ్ చేయడానికి వాళ్ళని ఏదో ఒక క్లాస్లో జాయిన్ చేస్తామన్నమాట. అదే మనకి మన గ్రా వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఉంటే వాళ్ళు ఏదో ఒక స్టోరీస్ చెప్తారు, లేకపోతే వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తారు, వాళ్ళ పిల్లలకి అన్నీ టీచ్ చేస్తారు కదా, అదంతా మిస్ అవుతారనమాట ఇక్కడ పిల్లలు మాత్రం. అండ్ ఇక్కడ ట్యాక్సీలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటాయని చెప్పాను కదా, అలా అని ఏ ట్యాక్సీ పడితే అవి ఎక్కేయకూడదు. ఇక్కడ పాకిస్తానీస్ ఉంటారనమాట, వాళ్ళు పిలుస్తూ ఉంటారు మా ట్యాక్సీ ఎక్కండి అలా. అందులో మాత్రం అస్సలు ఎక్కకండి, అది చాలా డేంజర్ అనమాట. వాళ్ళకి మనం చెప్పేది అర్థం కాదు, వాళ్ళు ఎటో తీసుకెళ్ళిపోతారు. అండ్ ఫోన్ నెంబర్, మొబైల్ మాత్రం ఎప్పుడు కూడా కంపల్సరీ క్యారీ చేయాలి ట్యాక్సీలో ఎక్కేటప్పుడు. అండ్ మనకి ఇక్కడ కంపెనీ ట్యాక్సీస్ ఉంటాయి అన్నమాట. అవి పైన ఒక గ్రీన్ బోర్డులో ఉంటుంది, వేకెన్సీస్ వేకెంట్ అని లేకపోతే బిజీ అని అలా ఉండిద్ది. అవి మాత్రమే ఎక్కాలన్నమాట, ఏది పడితే అది ఎక్కకూడదు, అది మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. అండ్ ఇక్కడ పండగలు, పెళ్ళిళ్ళకి అటెండ్ అవటాలు ఇవన్నీ కూడా చా ఏమి ఉండవండి. అదంతా చాలా మిస్ అవుతామన్నమాట. మన ఇండియాలో అయితే పండగ ప్రతి పండగకి ఎంత బాగా చేసుకుంటాము, ఇక్కడైతే ఎవరుంటారు, ఎవ్వరు ఉండరు అనమాట. మనం ఏదో ఇంట్లో పూజ చేసుకుంటాం. మన ఇండియన్ పండగలకు కూడా ఇక్కడ ఏం సెలవులు ఉండవు అనమాట. నేను ఒక్కదాన్నే పూజ చేసుకుంటూ ఉండాలి. పిల్లలు స్కూల్కి వెళ్తారు, హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్తారు. సో పండగ కూడా మనము చాలా ఫీల్ అవుతాం అనమాట. ఈ చిన్నప్పటి నుంచి ఎంత బాగా చేసుకునే వాళ్ళము, ఇప్పుడు ఇలాగా ఒంటరిగా ఇక్కడ ఉండాల్సి వస్తుంది అని ఫీల్ అవుతాం అనమాట. అండ్ ఇండియాలో అయితే మనకి ఎప్పుడు బోర్ కొడితే అప్పుడు మన చుట్టాల ఇంటికో ఫ్రెండ్స్ ఇంటికో అలా వెళ్తాం కదా. ఇక్కడ ఎవరింటికి వెళ్తామో ఎవరింటికి వెళ్తానికి ఉండదు అనమాట. మనకి మనమే ఉండాలి. ఇక్కడ బర్త్డే పార్టీస్ అయ్యి ఉంటాయండి, బట్ మనము మన సొంత వాళ్ళనైతే బాగా ఫీల్ అవుతాము, చుట్టాలని అందరినీ మిస్ అవుతాం అనమాట. అండ్ పిల్లలు కూడా చాలా బోరింగ్గా ఫీల్ అవుతారు. అండ్ మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎవరికన్నా ఏమన్నా సడన్గా ఏదన్నా అయినా కూడా మనం ఇక్కడి నుంచి పరిగెత్తలేని పరిస్థితి అనమాట. పిల్లల్ని వదిలేసి సడన్గా హెల్త్ బాగోపోయినా పేరెంట్స్కి ఇక్కడి నుంచి వెళ్ళటం అనేది చాలా కష్టము. అప్పటికప్పుడు టికెట్ బుక్ చేసుకోవాలి. ఒకవైపున వీళ్ళు ఎలా ఉన్నారా అని వీళ్ళ మీద ఉండిద్ది. మనం పేరెంట్స్ దగ్గర కూడా ఉండలేము ఎక్కువ, వాళ్ళకి ఏదన్నా బాగోపోయినా కూడా. సో అబ్రాడ్లో ఉండటం వల్ల డిసడ్వాంటేజెస్ అయితే ఇవ్వండి. అండ్ చాలామంది అబ్రాడ్లో ఉంటే అదేదో పెద్ద గ్రేట్గా ఫీల్ అవుతారు కదా, అది అంతా కూడా వాళ్ళ తలరాతను బట్టే ఉండిద్ది అనమాట. కొంతమంది కావాలని వస్తారు, కొంతమంది అయితే వాళ్ళ తలరాతను బట్టి వస్తారనమాట. బట్ నాకైతే ఇండియాలో ఉండటం అంటే చాలా చాలా ఇష్టము. ఇక్కడ మనకి సరిగ్గా సన్లైట్ కూడా ఎక్స్పోజ్ అవ్వమన్నమాట మనము. మనకి విటమిన్ డి డెఫిషియన్సీ అనేది డాక్టర్స్లో కూడా ఉండిద్ది ఇక్కడ. అది కూడా ఒక డిసడ్వాంటేజెసే. ఇక్కడ every week vitamin D tablet వేసుకోవాలి. అండ్ పిల్లలకు కూడా సన్లైట్ పడితేనే వాళ్ళు మంచిగా గ్రో అవుతారు. ఇదంతా కూడా ఇక్కడ డిసడ్వాంటేజ్. ఇండియాలో అయితే మనకి న్యాచురల్ సన్లైట్ ఉండిద్ది, సీజనల్ ఫ్రూట్స్ తినొచ్చు. ఇక్కడ అన్నీ కూడా కూలింగ్వి పెట్టుకొని తినాలి, అన్నీ ఫ్రిడ్జ్లోనే ఉంటాయి అన్నమాట. అవే తినాలి మనం. అండ్ టేస్ట్ కూడా అంతగేం ఉండవు అనమాట. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చే టాపిక్తో మీ ముందు ఉంటాను. బాయ్.